తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మధ్యతరగతి మందహాసాలు అనే కథా సంపుటిలో తర్వాతి కథ విందామండి. రచన శ్రీమతి విజయలక్ష్మి అవధానుల గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఆవులిస్తూ నిద్రలేచిన 14 ఏళ్ల వాసు దుప్పటిని చెవుల దాకా లాక్కొని గదంతా పరకాయించి చూశాడు. ఎదురుగా గోడకి తగిలించి ఉన్న వెంకటరమణమూర్తి క్యాలెండరు, దానికి రెండు వైపులా గోడకి కన్నాల్లో గుచ్చిన రెండు ఊదొత్తులు, కుడివైపు కిటికీ మీద చిన్న అద్దం, తిలకం సీసా, గోడ కంటిన కాటుక మరకలు, ఎడంవైపు కిటికీలో చిందరవందరగా పడేసిన పత్రికలు, మంచం తలవైపు చిన్న స్టూలు, దానిమీద చిన్న కూజ, గ్లాసు, అవతలి గదిలోంచి కొద్దిగా కనిపిస్తున్న దండం మీది మాసిన బట్టలు, కిటికీలోంచి దూరంగా కనిపిస్తున్న తారు రోడ్డు. నెలనాళ్ల నుంచి ఇవే దృశ్యాలు. పొద్దున్న మధ్యాహ్నం నిద్రపోయిన 7-8 గంటలు తప్ప రోజులో మిగిలిన సమయం అంతా నిద్రపోయే ముందు, నిద్ర లేచిన తర్వాత రోజంతా అవే అవే మాసిన దుప్పట్లు, అవే చిరిగిన పుస్తకాలు, అవే కాటుక మరకలు, అవే నెలనాళ్ళ నుండి చూస్తున్నాడు. ఇంకెన్ని నెలలు చూస్తాడు? చూసి చూసి ఆ వస్తువుల్లో తను ఒకటిగా మారిపోతాడో. విసుగ్గా కళ్ళు మూసుకున్నాడు. గుమ్మం దగ్గర అలికిడైంది. కళ్ళు తెరిచి చూశాడు. అమ్మా! లేచావురా నాన్నా? అవతలికి తీసుకెళ్ళనా? మృదువుగా అడిగింది పార్వతి. ముభావంగా అన్నాడు. పార్వతి అతని మంచం దగ్గరకొచ్చింది. రెండు చంకల మధ్య రెండు చేతులు వేసి లేవనెత్తింది. నెమ్మదిగా పెరట్లోకి తీసుకెళ్ళింది. అరగంట తర్వాత కాలకృత్యాలు తీర్చుకొని మొహం కడుక్కున్నాక మంచం మీద పడుకోబెట్టింది. ఇవాళ ఏం టిఫిన్ చేసేదిరా వాసు? అతని పక్కనే మంచం మీద కూర్చొని జుత్తు నిమురుతూ అడిగింది. ఏదో ఒకటి విసుగ్గా జవాబిచ్చాడు. వంగి నుదుటి మీద ముద్దు పెట్టుకుని పిచ్చి విధవా అంటూ అటుకులతో ఉప్మా చేయనా అని మళ్ళా అడిగింది. ఎందుకమ్మా నన్నిలా విసిగిస్తావు? నీ ఇష్టం వచ్చింది చేయమన్నానా అన్నాడు వాసు. చిన్నబుచ్చుకున్న మొహంతో గదిలోంచి వెళ్ళిపోయింది పార్వతి. ఆమె వెళ్ళిన వైపే చూస్తున్న వాసు కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఎవరైనా చూస్తారేమోనని గబుక్కున తుడిచేసుకున్నాడు. నెల రోజుల క్రితం దాకా నువ్వెప్పుడైనా ఇలా అడిగావా అమ్మా? పైగా ఎప్పుడైనా ఏదైనా చేసి పెట్టమన్నా బోల్డు వంకలు, మరీ పంతం పడితే దెబ్బలు. ఇప్పుడు నేను అవుటివాడిని, మంచం మించి లేవలేను, అందుకే ఈ ప్రేమంతా బాధగా అనుకున్నాడు వాసు. నిన్నటికి నిన్న అంతే. ఏం టిఫిన్ చెయ్యాలో చెప్పేదాకా వదల్లేదు. అవిటితనం వచ్చినంత మాత్రాన అంత ప్రేమ ఒలకబోయాలా? ఉక్రోషం వచ్చింది. చటుక్కున ఒక ఆలోచన వచ్చింది.
గులాబ్జామ్ చెయ్యి గట్టిగా అన్నాడు. తెల్లబోయింది పార్వతి. అప్పటికప్పుడు గులాబ్జామ్ ఎలా చేస్తుంది? సరిగ్గా 2 నెలల క్రితం గులాబ్జామ్ చేయమని మారాన్ చేసి తిట్లు తిన్నాడు. నెల జీతం బొటాబొటిగా సరిపోతున్న రోజుల్లో అలాంటి ఖరీదైన పదార్థాలు దుకాణాల్లో చూసి నోరు చప్పరించడమే తప్ప ఇంట్లో చేసుకునే వీలు లేనే లేదు. ఆ విషయం వాసుకెలా అర్థమవుతుంది? ఇప్పుడు ఎలా చేస్తుందో చూడాలి అమ్మ కసిగా అనుకున్నాడు. మౌనంగా గదిలోంచి వెళ్ళిపోయింది పార్వతి. మరో అరగంటలో ఒక కప్పులో 4 గులాబ్ జామున్లు పెట్టి తెచ్చింది. కూర్చోరా నాన్న, ఇప్పటికిప్పుడు చేయటానికి టైం లేక దుకాణం నుంచి తెప్పించాను అంది అతన్ని కూర్చోబెడుతూ. చిన్న ముక్క కొరికి నోట్లో పెట్టుకున్న వాసు కప్పుని టేబుల్ మీద పెట్టేశాడు. అదేంరా తినడం లేదేం? ఆదుర్దాగా అడిగింది పార్వతి. తీపి ఎక్కువైందమ్మా, తినలేను పొడిగా అన్నాడు. అదేంట్రా తండ్రి, అంత ఇష్టపడి అడిగావు, పోనీ 2 తిను లాలనగా అంది. తినలేనని చెప్పాగా, తమ్ముడికిచ్చేయి. పోనీ అందులో కొంచెం నీళ్లు పోసి వేడి చేసి తెస్తానుండు, తీపి తగ్గుతుంది. మరో 10 నిమిషాల్లో మళ్ళా తెచ్చింది. ఇప్పుడు తిని చూడు, తీపి తగ్గింది. కొంచెం తిని పక్కన పెట్టేశాడు. అదేంరా ఆశ్చర్యంగా అడిగింది. ఏమిటో తినాలని లేదమ్మా. నీకోసం దుకాణం నుంచి తెప్పించాన్రా, పోనీ ఒక్కటి తిను. అబ్బబ్బా, తినలేనట్టుంటే ఎందుకలా విసిగిస్తావు? ఆ రాముగాడు ఇందాకడి నుంచి అడుగుతున్నాడుగా, వాడికివ్వు. కాళ్ళు లేని విధవనని నా మీద జాలేం చూపించేయనక్కర్లేదులే విసురుగా అన్నాడు వాసు. పార్వతి మౌనంగా ఆ కప్పును తీసుకుపోయింది. వంటింట్లోంచి వస్తున్న ఎక్కిళ్ల శబ్దం విని కసిగా అనుకున్నాడు వాసు. ఏడమ్మా ఏడు, నా ఏడుపంతా కూడా నువ్వే ఏడు. నిన్నటి సంఘటన గుర్తుకు రాగానే మళ్ళీ మనసు నిండా కసి నిండిపోయింది. ఇంక నాన్న వస్తారో, గంటసేపు ఏవేవో బోధిస్తారో. నిన్న ఓ గంటసేపు పక్కన కూర్చుని ఎందరెందరో కుంటివాళ్ళు, గుడ్డివాళ్ళు, మూగవాళ్ళు ఎలా గొప్పవాళ్ళయ్యారో వివరించి చెప్పారు. బోరు. నాకు కాళ్ళు పోయినంత మాత్రాన గొప్పవాడినైపోతానేంటి విసుగ్గా అనుకున్నాడు వాసు. గది బయట అడుగుల చప్పుడు వినిపించింది. నాన్న వస్తున్నారు. గబుక్కున్న తల మీద ముసుగు పెట్టేసుకున్నాడు. ఒరే వాసు, మంచం మీద కూర్చుని ఆప్యాయంగా పిలిచాడు శంకరం. నిద్రపోతున్నావేంట్రా మళ్ళీ అడిగాడు. జవాబు లేదు. నిట్టూర్చి లేచాడు శంకరం. అతను గదిలోంచి వెళ్ళిపోయాక ముసుగు తీశాడు వాసు. లేకపోతే ఆ బోరు పాఠాలు ఎవరు వింటారు? రోజూ అవే మాటలు. నువ్వు అవిటివాడివి అయినా ధైర్యం పోగొట్టుకోకూడదు. జీవితంలో నువ్వు సాధించవలసినవి ఎన్నో ఉన్నాయి. నిరుత్సాహపడకూడదు. నెల రోజుల నుంచి విని విని చెవులు హోరెత్తిపోతున్నాయి. రోజుకో గంట సేపైనా తను అవిటివాడినని, తనకి 2 కాళ్ళు లేవని గుర్తు చేయకపోతే వీళ్ళకి తోచదా?
రాము గదిలోకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అన్నయ్య చూసావా, సుబ్బారావు గారిని అడిగి ట్రాన్సిస్టర్ తెచ్చాను. ఇవాల్టి నుంచి క్రికెట్ టెస్టు మొదలు కదా. క్రికెట్ అంటే వాసుకి ప్రాణం. రేడియోలో క్రికెట్ కామెంటరీ వచ్చినంతసేపు రేడియో ఉన్న ఎవరింట్లోనైనా కూర్చునేవాడు. ఎన్నోసార్లు పరీక్షల ముందర ఆ క్రికెట్ కామెంటరీ విని చదువు మానేసి నాన్న చేత దెబ్బలు తిన్నాడు. చలికాలం వచ్చిందంటే చాలు స్కూల్ నుంచి రాగానే హడావిడిగా బట్టలు మార్చేసుకుని ఇంత కాఫీ తాగేసి వీధిలోకి ఒకటే పరుగు. బాల్ కనపడనంత వరకు ఆడి ఆడి ఇంటికి చేరేవాడు. కనీసం క్రికెట్ కామెంటరీ వినడానికైనా ఓ చిన్న ట్రాన్సిస్టర్ కొనమని ఎన్నిసార్లు పేచీ పెట్టాడో. కొన్నిసార్లు అలాగేననేవాడు శంకరం. మరీ విసిగిస్తే నాలుగు చివాట్లు పెట్టేవాడు. ఇప్పుడు తను మంచంలో పడ్డాక వస్తున్న మొదటి కామెంటరీ. తను ఇంకో ఇంటికి వెళ్ళలేడని తమ ఇంటికే ట్రాన్సిస్టర్ తెచ్చేశాడు రాము. ఆ ట్రాన్సిస్టర్ ఆన్ చేశాడు రాము. ప్రేక్షకుల గోల మధ్య నింపాదిగా వినిపిస్తోంది కామెంటేటర్ గొంతు. రేయ్, ఆ ట్రాన్సిస్టర్ కట్టేయరా, ఇప్పుడు నేనా గోల వినలేను చిరాగ్గా అన్నాడు వాసు. నిజంగా? ఆశ్చర్యంగా అడిగాడు రాము. కాదు, అబద్ధంగా చెబుతుంటే నీ కాదు గట్టిగా అరిచాడు వాసు. బిక్కమొహం వేసుకుని ట్రాన్సిస్టర్ పట్టుకుని పక్క గదిలోకి వెళ్ళిపోయాడు రాము. పక్క గదిలోంచి తక్కువ స్థాయిలో కామెంటరీ వినిపిస్తూనే ఉంది. రాస్కెల్కి మొండితనం ఎక్కువైంది. ట్రాన్సిస్టర్ కట్టేరా అంటే పక్క గదికెళ్ళి పెట్టుకుంటాడా కోపంగా అనుకున్నాడు. ఒరేయ్ రామో, ఇలారా గట్టిగా పిలిచాడు. ఎందుకన్నయ్యా, నువ్వు కూడా వింటావా సంతోషంగా అడిగాడు రాము. ముందు నువ్విలా దగ్గరికి రా. మంచం దగ్గరికి వచ్చాడు రాము. వాడి చెయ్యి పట్టి విసురుగా దగ్గరికి లాగాడు. వెధవా, సుబ్బారావు గారి దగ్గర నుంచి నిన్ను రేడియో ఎవరు తెమ్మన్నారా? పాడైతే నువ్వు డబ్బులిస్తావా? రేడియో కట్టేరా అంటే పక్క గదిలోకెళ్ళి పెట్టుకుంటావా? రాస్కెల్, రెండు దెబ్బలు వేస్తే కాని బుద్ధిరాదు అంటూ కోపంగా అరిచాడు వాసు. అన్నయ్యకి అంత కోపం ఎందుకు వచ్చిందో తెలియక ముందు బిత్తరపోయి తర్వాత ఉక్రోషంగా అన్నాడు. ఆ సుబ్బారావు గారే తీసుకెళ్ళమన్నారు. పాపం మీ అన్నయ్య ఇక్కడికి రాలేడుగా, తీసుకెళ్ళు వింటాడన్నారు. రాము చెంపలు రెండు టపటపా పేలిపోయాయి. రాస్కెల్, ఎదురు చెప్తావా? ఆ సుబ్బారావు గాడే ఇచ్చాడా? మునుపు వాళ్ళింటికి వెళ్ళి పెట్టుకుంటేనే ఏడ్చేవాడుగా, ఇప్పుడెందుకు విధవజాలి, వెళ్ళి ఇచ్చేసిరా. వాసు అరుపులకి అప్పటికే అక్కడికి చేరుకున్న పార్వతి శంకరాలు మౌనంగా చూడ్డం తప్ప ఏం చేయలేకపోయారు. ఆ రోజు రాత్రి భోజనాలయ్యి వాసు రాము నిద్రపోయాక పార్వతి వచ్చి శంకరం పక్కన కూర్చొంది. వాసు సంగతి నాకేం అర్థం కావడం లేదండి, రోజురోజుకి వాడి ప్రవర్తన విపరీతంగా తయారవుతోంది. నిజమే పార్వతి, పొద్దున్నుంచి ఆ విషయమే ఆలోచిస్తున్నాను. ఆ గది ఆ మంచమే వాడి ప్రపంచం అయిపోయాయి. వాడలా ప్రవర్తించడంలో ఆశ్చర్యం లేదు. మరెలాగండి, ఇలాగైతే కొన్నాళ్ళకి వాడు పిచ్చివాడైపోతాడేమోనని భయంగా ఉంది. వాడికేదో ఒక వ్యాపకం కల్పించాలి. ఏదైనా పరీక్షకి ప్రైవేట్గా కట్టిద్దామన్నా వాడు కథల పుస్తకాలే ముట్టడం లేదు.
ఇక ఆ పుస్తకాలేం చదువుతాడు? నిజమేనండి, గట్టిగా చెప్పడానికి మనసు రావడం లేదు. అప్పటికీ మనం ఎంత శాంతంగా ఉన్నా దేనికో దానికి చిరుబురులాడుతూనే ఉన్నాడు. నిట్టూర్చాడు శంకరం. ఎన్ని కలలుగన్నాం వాడి గురించి, చివరికిలా అయింది. పార్వతి కళ్ళల్లో తిరిగిన నీరు ఆపుకొందుకు ప్రయత్నించలేదు. ఎందరికో రోడ్డు మీద యాక్సిడెంట్లు జరిగినట్లు వింటుంటాం, కానీ మన వాళ్ళకే అలా జరుగుతుందని అనుకుంటామా? అయిపోయిన దానికి విచారించి లాభం లేదు పార్వతి, జరగవలసిందేమిటో ఆలోచించాలి. శంకరం ఆలోచనలో పడ్డాడు. నాకొక్కటే తోస్తోంది పార్వతి, ఇంత త్వరలో వాడెలాగూ చదువులో పడలేడు. కొన్నాళ్లపాటు వాడికిష్టమైన పెయింటింగ్ నేర్చుకొని, ఆ మధ్య పెయింటింగ్ కిట్ కొనమని గోల పెట్టాడుగా, ఇప్పుడు కొనిద్దాం. కొన్నాళ్ళు ఆ వ్యాపకంలో పడ్డాడంటే వాడి మనసు బాగుపడుతుంది. నిజమే, కానీ ఇప్పుడు ఆ కిట్టు కొనాలంటే 100 రూపాయల దాకా అవుతుంది కదండి. వాడిని ఆసుపత్రిలో చేర్చినప్పటి అప్పులే బోల్డున్నాయి. ఇప్పుడు దీనికి అంత డబ్బు పెట్టాలంటే. నిజమే పార్వతి, ఇప్పుడు అది మనకి శక్తికి మించిన ఖర్చే. కానీ ముందు వాడి భవిష్యత్తు కదా మనకి ముఖ్యం. కొన్నాళ్ళు ఆ పెయింటింగ్లో పడి మన లోకంలోకొస్తే నెమ్మదిగా చదువులో పెట్టొచ్చు. ఆ తర్వాత మన అప్పులన్నీ తీరిపోయాక ఒక వీల్ చైర్ కొందాం. వాడి మనస్సు బాగుపడ్డం కంటే నాకు కావాల్సిందేముందండి, నిట్టూరుస్తూ అంది పార్వతి. అనుకున్న పని చేయడంలో అట్టే ఆలస్యం చేయలేదు శంకరం. మర్నాడు సాయంత్రమే డబ్బు తెచ్చి ఆఫీస్ నుంచి తిన్నగా బజారుకెళ్ళి ఆ కిట్ కొనేశాడు. ఓ 2 డజన్ల ఆయిల్ కలర్ ట్యూబ్లు, అర డజన్ బ్రష్లు, చిత్రలేఖనం మీద ఓ పుస్తకం, డ్రాయింగ్ బోర్డు, స్టాండు, పిన్నులు, రకరకాల డ్రాయింగ్ పేపర్లు అన్నీ కలిపి 80 రూపాయల దాకా అయ్యాయి. వాసు, నీకోసం ఏం తెచ్చానో చూడు. ఆఫీస్ నుంచి వస్తూనే చేతిలోని పెద్ద ప్యాకెట్తో గదిలోకి అడుగు పెడుతూ సంతోషంగా పిలిచాడు శంకరం. బద్ధకంగా కళ్ళు విప్పాడు వాసు. చూశావరా నీకోసం ఏం తెచ్చానో? పాపం ఎప్పటి నుంచో అడుగుతున్నావుగా. ప్యాకెట్ విప్పి ఒక్కొక్క వస్తువునే పక్కన పెడుతూ అన్నాడు. మొదట ఆశ్చర్యంగా, తర్వాత నిర్లిప్తంగా చూశాడు వాసు. డ్రాయింగ్ బోర్డుని స్టాండ్కి బిగించి మంచం పక్కన సరైన ఎత్తులో అమర్చాడు శంకరం. వెరీ గుడ్, ఇప్పుడు చూడు, నువ్వు మంచం మీద అలా పడుకొని హాయిగా బొమ్మలు వేసుకోవచ్చు, ఉత్సాహంగా అన్నాడు శంకరం. గుమ్మంలోనే నిలబడి శంకరం ఉత్సాహాన్ని, కొడుకు నిర్లిప్తతని గమనిస్తోంది పార్వతి. ఎలా ఉందిరా కిట్? ఆసక్తిగా అడిగాడు శంకరం. బాగానే ఉంది, వాటివైపు చూసి చూడనట్లు చూస్తూ జవాబిచ్చాడు వాసు. శంకరం మొహంలో ఒక్క క్షణం నీలినీడలు కమ్ముకున్నాయి. తర్వాత నవ్వేస్తూ అన్నాడు, చూశావా, ఈ కిటికీలోంచి దూరంగా రోడ్డు, దాని వెనక కొండలు, రోడ్డు మీద ఆగి ఉన్న బస్సు, అస్తమిస్తున్న సూర్యుడు, ఇవన్నీ పెయింట్ చేస్తే అద్భుతంగా ఉంటుంది. 2 రోజుల్లో నాకు వేసి చూపించాలి తెలుసా? నేనేం అంత ఎక్స్పర్ట్నైపోలేదు నానా. ప్రాక్టీస్ మీద అదే వస్తుంది. ఆ పుస్తకంలో కిటుకులన్నీ ఎంత బాగా రాశాడో చదువు. కొన్నాళ్లలో నువ్వే బాపు అంత గొప్ప చిత్రకారుడవైపోతావేమో.
మనకంత అదృష్టం లేదులే వ్యంగ్యంగా అన్నాడు వాసు. కొడుకులో కొత్తగా చోటు చేసుకుంటున్న ఆ వ్యంగ్యాన్ని అప్పటికే 15 రోజుల నుంచి చూస్తున్నాడు శంకరం. అందుకే అంత ఆశ్చర్యపడలేదు. అదృష్టం దురదృష్టం మన చేతుల్లో లేవురా. మనం చేయవలసిన ప్రయత్నాన్ని చేసి ఫలితాన్ని ఆ దేవుడికి వదిలేయడమే శాంతంగా అన్నాడు శంకరం. మళ్ళీ మొదలైంది వేదాంతం మనసులోనే విసుక్కున్నాడు వాసు. ఓకే, రేపటి నుంచి మొదలెడతావా? మంచం మించి లేస్తూ అడిగాడు శంకరం. చూద్దాంలే అనాసక్తిగా అన్నాడు వాసు. తండ్రి గదిలో నుంచి వెళ్ళిపోయాక ఆ వస్తువులన్నింటి వైపు పరిశీలనగా చూశాడు వాసు. సరిగ్గా 2 నెలల క్రితం పంతం పట్టినా అవి తనకు దొరకలేదు. ఇప్పుడు అడక్కపోయినా తన దగ్గరికి వచ్చేశాయి. ఎందుకు? తను అవిటివాడు కాబట్టి, తనకి మరో పని చేత కాదు కాబట్టి, తను అందరూ చేసే పనులు చేయలేడు కాబట్టి, తను వాళ్ళందరిలో ఒకడు కాదు కాబట్టి, తన జీవితం ఇంకా ఈ మంచంలోనే గడిచిపోవాలి కాబట్టి. వాసు గుండెల్లో గడ్డకట్టి ఉన్న దుఃఖం కన్నీటి రూపంలో పైకి తన్నుకొచ్చేసింది. మొహం ఎవరికీ కనిపించకుండా తల మీంచి ముసుగు పెట్టుకొని, శబ్దం పైకి వినపడకుండా నోటికి చెయ్యడ్డం పెట్టుకుని వెక్కి వెక్కి గంటసేపు ఏడ్చేదాకా అతని దుఃఖం తీరలేదు. వారం రోజులు గడిచిపోయాయి. వాసు బ్రష్ని కాగితం మీద పెట్టలేదు. శంకరమే అప్పుడప్పుడు చిత్రలేఖనం మీది పుస్తకం చదివి అందులోని కొన్ని అంశాలు వివరించి చెప్పేవాడు. తండ్రి ఆసక్తి చూపించిన కొద్దీ వాసుకి అనాసక్తి పెరిగిపోతోంది. ఆ రోజు రేపే అన్నయ్య వస్తున్నాడు పార్వతి, టెలిగ్రామ్ వచ్చింది, ఆఫీస్ నుంచి వస్తూనే చెప్పాడు శంకరం. అమ్మయ్యా, మనకి కొంచెం నిశ్చింతగా ఉంటుంది అంది పార్వతి. కానీ నాకు కొంచెం భయంగా ఉంది ఆలోచిస్తూ అన్నాడు శంకరం. ఎందుకు? వాసు గురించేనో. మనిద్దరం ఇంత ఓర్పుగా చూసుకుంటుంటేనే వాడు అంతలా బాధపడిపోతున్నాడు. ఇక అన్నయ్య వచ్చినప్పుడు కూడా వీడిలాగే ప్రవర్తిస్తూ ఉంటే అన్నయ్యకసలే కోపం ఎక్కువ. నిజమేనండి, పార్వతి కూడా ఆలోచనలో పడింది. శంకరానికి వ్యతిరేకం మూర్తి. ఉత్త తొందరపాటు మనిషి. కోపం వచ్చినా ప్రేమ వచ్చినా సంతోషం వచ్చినా ఉధృతంగానే వస్తుంది. పిల్లల్లేని మూర్తికి వాసంటే శంకరానికున్నంత ఇంకా కాస్త ఎక్కువే వాత్సల్యం. అందుకే వాసు సగం రోజులు పెదనాన్న ఇంట్లో గడుపుతూ ఉంటాడు. కత్తి మీద సాము చెయ్యాలి తప్పదు అనుకున్నాడు శంకరం. అనుకున్న రోజుకి మూర్తి వచ్చేశాడు. సగం సంతోషంతో సగం ఆందోళనతో అన్నయ్యని ఆహ్వానించాడు శంకరం. కుశల ప్రశ్నల తర్వాత వాసు గదిలో అడుగుపెట్టాడు మూర్తి. ఎలా ఉన్నావురా ఆప్యాయంగా అడిగాడు. కనిపిస్తున్నాగా ఎలా ఉన్నానో?
ఈ మంచము నేను. ఆశ్చర్యంగా చూశాడు మూర్తి. ఒక్క నెల రోజుల్లో 10 ఏళ్ళు పెరిగిపోయినట్లు మాట్లాడుతున్నాడు. తేరుకుని నవ్వేస్తూ అన్నాడు, మంచం నువ్వు ఒకటేనట్రా? అది వస్తువు, నువ్వు మనిషివి. కానీ పెదనాన్న, ప్రస్తుతం ఇద్దరం ఒకటేలే, చేదుగా నవ్వుతూ అన్నాడు వాసు. ఆ నవ్వుని ఆ మాటని పట్టించుకోనట్టే అన్నాడు మూర్తి. అయితే బొమ్మలు వేయడం మొదలెట్టావన్నమాట. Very good. ఎంత దాకా వచ్చింది? మొదలెట్టలేదు, ఏదో నాన్న కొన్నారు, కానీ ఇంతవరకు బ్రష్ ముట్టుకోలేదు. అదేం పెయింటింగ్ నీకు ఇష్టమైన హాబీ కదా? ఆశ్చర్యంగా అడిగాడు మూర్తి. పోన్లెద్దు, ఇప్పుడు నేర్చుకుని ఎవరిని ఉద్ధరించాలి? అంతవరకు అణచిపెట్టుకున్న రోషం అంతా కక్కేస్తూ విసురుగా జవాబిచ్చాడు వాసు. మరి ఎవరిని ఉద్ధరించాలనరా? 2 నెలల క్రితం మీ నాన్నని వీటి గురించి షంటేశావు? మూర్తి కూడా విసురుగా అడిగాడు. అప్పుడు నేనేమి కాలు రెండు పోగొట్టుకుని మూలపడిలేను, దాదాపు అరిచినట్టుగా జవాబిచ్చాడు వాసు. వంటింట్లో పని చేసుకుంటున్న పార్వతి, పక్క గదిలో గడ్డం గీసుకుంటున్న శంకరం దడదడలాడే గుండెతో ఆ సంభాషణ అంతా వింటూనే ఉన్నారు. పార్వతి గబుక్కున ఆ గదిలోకి వచ్చి అంది, స్నానానికి నీళ్లు పెట్టేశాను, వచ్చేయండి బావగారు. ఎర్రబడిన మొహంతో బాత్రూం వైపు నడిచాడు మూర్తి. స్నానం చేసి భోంచేస్తున్నప్పుడు వాసు గురించి, వాడి ప్రవర్తన గురించి అన్ని విషయాలు దాచకుండా చెప్పేశాడు శంకరం. ఏమిటో అన్నయ్య, వాడిలో ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని ఎలా పోగొట్టాలో తెలియడం లేదు, బాధగా అన్నాడు. నేను చూసుకుంటానుగా, అయినా వెదవది కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను అన్నాడు మూర్తి ఆలోచిస్తూ. నువ్వు వాసుని అన్నావని నాకేం బాధ లేదన్నయ్యా, వాడికి నేనెంతో నువ్వు అంతే. కానీ నాకు తెలుసులేరా, ఇక నుంచి జాగ్రత్తగా ఉంటాలే అన్నాడు మూర్తి. సాయంత్రం బజారుకెళ్ళి వస్తూ 4-5 కామిక్ పుస్తకాలు కొని తెచ్చాడు మూర్తి. కథల పుస్తకాలు చదవకపోయినా కామిక్స్ అంటే సరదా వాసుకి. అందులోని బొమ్మల్ని అప్పుడప్పుడు కాపీ చేసి చూపించేవాడు. ఇదిగోరా వాసు, ఈ కామిక్ పుస్తకాలు చూడు, 4 రోజులు నీకు హాయిగా ఊసిపోతుంది. ఆ తర్వాత దీంట్లోని బొమ్మలు కూడా వేసుకోవచ్చు. మంచం మీద కూర్చుని ఆ పుస్తకాల్ని అందించాడు మూర్తి. ఒకసారి చూసి పక్కన పెట్టేశాడు వాసు. ఎలా ఉన్నాయిరా పుస్తకాలు? బాగానే ఉన్నాయి. బాగానే ఉన్నాయా, బాగున్నాయా? నవ్వుతూ అడిగాడు మూర్తి. ఎలాగైనా ఒకటే పెదనాన్న, 4 రోజులు చదువుకుంటాను, తర్వాత మామూలేగా నేను నా మంచం, నిర్లిప్తంగా అన్నాడు. ఒరేయ్, నీకు కావాలంటే ఇవి చదివేశాక మీ నాన్న ఇంకా కొంటాడు. ఎన్ని పుస్తకాలని నాన్న కొంటాడు? అయితే ఏమంటావురా, ఈ పుస్తకాలను చదవ్వా? శాంతంగా అడిగాడు మూర్తి. ఏదో కుంటి వెదవని మూలన పడి ఉన్నానని జాలిపడి తెచ్చావు. ఇవి తిరిగి ఇచ్చేసి రాముడిగాడికి ఏదైనా కొనియ్యి, సరదా పడతాడు, తాపీగా అన్నాడు వాసు. అయితే అంత ప్రేమతో తెచ్చినవి నీకక్కర్లేదంటావు? కోపాన్ని దిగమింగుకొని చిరునవ్వుతో అడిగాడు మూర్తి. ప్రేమతోనో జాలితోనో కానీ నాకక్కర్లేదు. ఇటువంటి సరదాలన్నీ మానేసుకోవాలని చూస్తున్నాను.
సరదాలన్నీ మానేసుకోవడానికి ఇప్పుడు నీకేమైందిరా? నువ్వేం 60 ఏళ్ల ముసలాడివి కాదు, 14 ఏళ్ల కుర్రాడివి. ఈ కాళ్ళు రెండు పోయినాడే ముసలాడినైపోయాను పెదనాన్నా. అయితే ఇప్పుడేమంటావు? నీ బోడి జాలి నాకేం అక్కర్లేదు. నా మానాన నన్నిలా పడి ఉండనీయమంటాను. అంతవరకు ఆపుకున్న మూర్తి కోపం ఒక్కసారి బయటకు వచ్చేసింది. రాస్కెల్, అసలు నీ మీద జాలెందుకు చూపించాలరా నిన్ను? చెయ్యెత్తి కొట్టబోయిన మూర్తి వైపు కవ్వింపుగా చూసి అన్నాడు వాసు. కొట్టడం మానేశావేం? ఇంతకు మునుపు ఇంతకంటే ఎక్కువగా చితక్కొట్టేవాడివిగా. కుంటి విధవనని మానేయక్కర్లేదులే. వాసు చెంపచెళ్ళు మంది. కుంటి విధవ్వని మానేయలేదురా, మీ అమ్మా నాన్న మొహాలు చూసి మానేశాను. అసలు నీ మీద జాలెందుకు చూపించాలి? ఇంట్లో ముప్పొద్దులా శుభ్రంగా తిని పడుకుంటున్న వాడి మీద జాలెందుకురా? అప్పటికే ఆ గదిలోకి వచ్చి భయం భయంగా చూస్తున్నారు శంకరం, పార్వతి. అన్నయ్యా అన్నాడు శంకరం వారిస్తున్నట్లు. నువ్వు ఊరుకోరా శంకరం. ఒరే వాసు, జాలిపడవలసింది నీ మీద కాదురా, వీళ్ల మీద. నీ గురించి ఎంత డబ్బు ఖర్చవుతుందో, నీ మాటలకి వాళ్ళెంత బాధపడుతున్నారో ఆలోచించావురా? వాసు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. తను మంచంలో పడ్డాక వింటున్న మొదటి తిట్లు. మళ్ళా మూర్తి అందుకున్నాడు. వెదవకి మంచంలో పడ్డా పొగరుమోత్తనం తగ్గలేదు. ఇదిగో చూడు పార్వతమ్మా, ఇక నుంచి వాడిని రోజూ ఏం టిఫిన్ కావాలి, ఏం కూర చేయాలి అని బతిమాలకు, తెలిసిందా? కాళ్ళు పోయినంత మాత్రాన వాడేం నీకు రాముగాడి కంటే ఎక్కువైపోనక్కర్లేదు. వాడు అందరిలాంటి వాడే. కొన్నాళ్లకి వీల్చైర్ కొంటే అటు ఇటు తిరుగుతాడు. చదువుకుంటే పరీక్షలు పాస్ అవుతాడు. పరీక్షలు పాస్ అయితే వాడికి తగిన ఉద్యోగం దొరక్కపోతే లక్షణంగా వ్యాపారం పెట్టుకుంటాడు. ఇవేవీ చేయలేను, ఇలాగే అఘోరిస్తానంటే శుభ్రంగా అడుక్కు తింటాడు. వాడికేం హాయిగానే ఉంటాడు. మధ్యలో బాధపడేది మీరే. మీరంటేనే వాడు జాలి చూపించాలి. రాస్కెల్, బోడి జాలట జాలి, బోడి జాలి. ఇక నుంచి ఎవ్వరూ వీడి మీద ఆ బోడి జాలి చూపించకండి. మంచం మించి లేచి విసురుగా బయటకు నడిచాడు మూర్తి. మౌనంగా గది బయటకు నడిచారు పార్వతీ శంకరాలు. ఒక్కసారిగా ఇద్దరికీ చెప్పలేనంత నీరసం ఆవహించింది. ఎంత పని చేశావన్నయ్యా, వాడు మునుపటి వాసు కాదని తెలియదు, బాధగా మనసులోనే అనుకున్నాడు శంకరం. పిచ్చి విధవ, ఎంత బాధపడుతున్నాడో కళ్ళనీళ్లు తుడుచుకుంటూ అనుకుంది పార్వతి. ఇద్దరికీ వాసు గదిలోకి వెళ్లే ధైర్యం లేదు. ఏడిస్తే ఓదార్చవచ్చు, కానీ ఏడవడు. గాజు కళ్ళతో చూస్తాడు. ఒకవేళ ఏడ్చినా ఓదార్పుని సహించడు. మరింత కసిగా మారిపోతాడు. సాయంత్రం అంతా నిశ్శబ్దంగానే గడిచిపోయింది. రాత్రి 9 గంటలకి ఇంట్లోకి అడుగుపెట్టాడు మూర్తి. అతని మొహం పాలిపోయి ఉంది. వెధవ కోపం, ఎన్ని మాటలు అనిపించింది నా చేత. ఆ మాట ఎన్నిసార్లు అనుకున్నాడు మూర్తి. భయపడుతూనే వాసు గదిలోకి తొంగి చూశాడు. వాడు మంచం మీద వెనక్కి వాలి అప్పుడే పూర్తి చేసిన చిత్రాన్ని దీక్షగా చూస్తున్నాడు వాసు. మూర్తి మనసులోని భారం అంతా ఒక్కసారిగా తీసేసినట్లుగా పోయింది. గుమ్మం దగ్గర అలికిడవగానే తల తిప్పి చూసిన వాసు నెమ్మదిగా పిలిచాడు, రా పెదనాన్నా.
అతని ముఖంలో ఏడుపు ఛాయల కోసం వెతికాడు మూర్తి. కానీ ఎంతో ప్రశాంతంగా ఉందా మొహం. మూర్తి మళ్ళీ వాసు పక్కనే కూర్చున్నాడు. ఎలా ఉంది పెదనాన్న బొమ్మ? మూర్తి పరీక్షగా చూశాడు. రోడ్డు, రోడ్డు మీద ఆగి ఉన్న బస్సు, వెనగ్గా దూరంగా కొండలు, కొండల మధ్య సూర్యుడు, బస్సు బోనెట్ని ఎత్తి పరీక్షగా చూస్తున్నట్టు నిల్చున్న డ్రైవరు. వెరీ గుడ్, చాలా ఇంప్రూవ్ అయింది నీ పెయింటింగ్ ఆనందంగా అన్నాడు మూర్తి. బొమ్మ వైపు మరోసారి పరీక్షగా చూసిన వాసు పక్కున నవ్వాడు. ఎందుకురా అంత నవ్వొచ్చింది? ఆశ్చర్యం ఆనందం మిళితమైన గొంతుతో అడిగాడు మూర్తి. బస్సు చూసావా పెదనాన్న ఎలా వచ్చిందో? డబ్బాలా ఉంది కదూ? మళ్ళీ నవ్వాడు వాసు. ఆ చిత్రాన్ని చూసి నవ్వుతూనే ఉన్నాడు. ఆ నవ్వులో వ్యంగ్యం లేదు, కసి లేదు, విషాదం లేదు, నిరాశ లేదు. ఆ నవ్వులో సంతోషం ఉంది, సంతోషం మాత్రమే ఉంది. నెల రోజుల క్రిందటి వాసు నవ్వులోని స్వచ్ఛతే ఉంది. అమ్మయ్యా, ఎన్నాళ్ళకి వీడింత హాయిగా నవ్వుతున్నాడు. పక్క గదిలోంచి అంతా వింటున్న శంకరం సంతృప్తిగా అనుకున్నాడు. నాన్న వాసు, నా ప్రేమ, మీ నాన్న బోధనలు ఇయ్యని సంతోషాన్ని మీ పెదనాన్న కోపం ఇచ్చిందట్రా. సంతోషం అసూయ మిళితమైన భావంతో అనుకుంది పార్వతి. కానీ వాళ్ళిద్దరికీ తెలియనిదొక్కటే, 14 ఏళ్ల వాసుకి ప్రస్తుతం కావాల్సింది ప్రేమ బోధనలు కాదు, నువ్వు ఎవరికంటేనూ తక్కువ వాడివి కావన్న భావం. అది ఏ రూపంలో వచ్చినా సరే. నవ్వు నాపుకున్నాక వాసు అన్నాడు, అన్నట్టు బొమ్మకి పేరు పెట్టాలిగా పెదనాన్న అని 2 నిమిషాలు ఆలోచించి బొమ్మ కింద పేరు రాశాడు వాసు. బస్సు చెడిపోలేదు. కథ సమాప్తం. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక కథతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.